హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పెట్టబోయే వీడియోలో మా గ్రామ దేవత అయిన కన్నమ్మ తల్లి అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలు అయితే స్టార్ట్ అయినాయండి. సో నేను అదే వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే నిన్న ఆ ఘటాన్ని ఎత్తుకున్నాను, అదే అమ్మవారిది కుండ అదిను, ఆవిడే ఇంకా అమ్మవారు అనమాట. ఆ ఘటాన్ని అయితే ఎత్తుకున్నాను. ఎవరైతే ఘటాన్ని ఎత్తుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మార్నింగే లేచి తలస్నానం చేసి నైవేద్యాలు చేసుకొని అమ్మవారికి ఆ రోజంతా ఉపవాసం ఉండి ఘటాన్ని ఎత్తుకుని ఆ తర్వాత ఘటం ఎత్తుకుని అన్ని వీధులు తిరిగిన తర్వాత ఉపవాసాన్ని విరమించాలన్నమాట. అలాగే ఇలాగా మనలాగే చాలామంది మొక్కుకుంటారండి. నిన్నైతే ఏకంగా సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వీధి నడిచినంత వరకు ఇస్తారు. ఎందుకంటే చాలామంది ఉంటారు కదా, అందరికీ అవకాశం ఇవ్వాలి కాబట్టి అందరికీ ఒక్కొక్క వీధి వరకు నడిచే వరకు అవకాశం అయితే ఇస్తారనమాట. ఇది ఎప్పటి నుంచో ఇలా ఆనవాయితీగా వస్తుందండి. మన మనసులో ఏదైనా కోరిక అనుకొని చేస్తే ఆ అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారు, అదైతే పక్కా అనమాట. అంత విశ్వాసం అమ్మవారు అంటే అందరికీ కూడా చాలా చాలా బాగా చేస్తారు అమ్మవారి పూజ పండగ కూడాను. ఆ రోజు ప్రతిరోజు కూడా మనం ఈ సెవెన్ డేస్ కూడా ఈవినింగ్ రైస్ వండుతాం కదా, తొలిగుండ అన్నం తీసి అమ్మవారి కోసం పక్కన పెడతారు. అలాగే తొలిగుండ నీళ్ళు కూడా తీసి పక్కన పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇలా ఎవరైతే గటాలో ఎత్తుకున్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా నీళ్ళతో వాళ్ళ కాలు కడిగి ఆ తర్వాత ఆ రైస్ని ఏదైతే గెట ఉందో తల అది దించి అందులో పోస్తారనమాట. చాలా చాలా హెవీగా ఉంటుందండి. నాకైతే ఎంత భయం వేస్తుంది అంటే, అంటే అమ్మవారిని మన తల మీద పెట్టుకోవడం అంటే అది మామూలు విషయం కాదు కదా, ఒళ్ళంతా జలదరిస్తుంది. చూసారా, ప్రతి వీధిలో కూడా స్టాప్ పెడతా ఉంటారనమాట. అక్కడ అందరూ కూడా భక్తులందరూ కూడా వాళ్ళు ఏదైతే తీసి పక్కన పెట్టారో రైస్, ఆ రైస్ అంతా కూడా కుండలో పోస్తుంటారు. కుండ మొత్తం అంతా నిండిపోతుందండి. దగ్గర దగ్గర ఒక ముప్పై ముప్పై ఐదు స్ట్రీట్స్ ఉంటాయి. అక్కడ ప్రతి జంక్షన్ దగ్గర ఆపి భక్తులు తీసుకొచ్చిన రైస్ అంతటిని కూడా కుండలో పోస్తూ ఉంటారనమాట. మామూలుగానే కుండ చాలా పెద్దది, హెవీగా ఉంటుంది. దానికి తోడు మళ్ళీ ఈ అందరు భక్తులు తీసుకొచ్చిన రైస్ అంతా కూడా అందులో పెడతారు కదా, చాలా హెవీగా ఉంటుందండి. అందులో అమ్మవారు ఒకటి ఉంటారేమో, అసలు చాలా చాలా నిష్టగా చేయాల్సిన ఒక పూజ అనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అమ్మవారిని నమ్ముకొని మనం ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా అమ్మవారు అయితే నెరవేరుస్తారు. నైట్ ఒంటి గంట వరకు అసలు ఎవరు పడుకోకుండా అమ్మవారు వచ్చినంత వరకు ఉండి వెయిట్ చేసి అలా పెడుతున్నారంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత పవర్ఫుల్ అనేది నిజంగా. తర్వాత ఇదైతే నాకు కొంచెం తెలియదు కానీ, అంటే పిల్లలు లేటుగా పుట్టిన వాళ్ళు కానీ లేదంటే చంటి పిల్లలు కానీ చాలా చలవ ఏదో అంట, అందుకని చెప్పి ఇలాగ ఎవరైతే అమ్మవార్ల కింద ఉన్నారో వాళ్ళు ఈ సెవెన్ డేస్ కూడా ఉపవాసాలు అవి ఉంటారండి. సో వాళ్ళతో ఆ పాప మీద నుంచి ఇలా కొంచెం దాటిస్తారనమాట. అది చల్లదనం అని చెప్పేసి అలా దాటిస్తారు. సో అది ఇక్కడ ఆనవాయితీగా వస్తుందంట. సో నేను నాకైతే తెలీదు, నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఇది కూడా వీడియో తీసాను అనమాట. ఇలా అనమాట. లాస్ట్లోని ఎక్కడైతే మనం గెటాలు ఎత్తుకో, ఇక్కడ స్టార్ట్ అవుతుందండి గెటాలు ఎత్తుకోవడం. ఎందుకంటే మనం సిక్స్ సెవెన్ థర్టీ కల్లా ఇక్కడికి వచ్చేసి ఎక్కడైతే గెటాలను పెడతారో అక్కడికి వచ్చి మనం ఆ ఘటాల దగ్గర మనం చేసిన నైవేద్యాలన్నీ పెట్టి ఆ తర్వాత ఘటాలని ఒక్కొక్కరు ఎత్తుకోవడం మొదలు పెడతారన్నమాట. అన్ని వీధులు తిరుగుతారు. ఎవరు అందరూ తిరుగుతుంటాం కదా, లాస్ట్లో వచ్చిన తర్వాత మళ్ళీ లాస్ట్ ఇక్కడే మళ్ళీ స్టాప్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి ఘటాలను అయితే దింపేస్తారు. దింపిన తర్వాత అందరూ తీసుకొచ్చి పెట్టిన నైవేద్యాలు ఉన్నాయి కదా, మొత్తం అన్నీ కూడా కలిపేసి అందరికీ ప్రసాదాన్ని ఇస్తారన్నమాట. ఆ ప్రసాదం తిన్నాక మనం ఉపవాసం అనే దీక్ష విరమ విరమించుకుంటాం అనమాట. ఇంకా అదే ఆ ప్రసాదం తినేసి ఇంక పడుకోవటమే, ఇంకంతే. ఆ రోజుతో ఆ డే అలా అవుతుంది. కానీ చాలామంది పిల్లలు పెద్దలు ఎంతమంది చేస్తారంటే అమ్మవారి యొక్క రాజమండ్రిలో కన్నమ్మ తల్లి అమ్మవారు టెంపుల్ అంటేనే ఫేమస్.
మహిమ అలాంటిదని చెప్పుకోవచ్చండి. చాలా చాలా ఫేమస్ అసలు ఆ
అది రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది మెయిన్ టెంపుల్. చాలా చాలా విశ్వాసంగా మనం నమ్ముకుని అమ్మవారిని కనుక మనం ప్రార్థిస్తే చాలా మంచి జరుగుతుందండి. నిన్నైతే మేము ఈ విధంగా ఇలాగా మా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. వీడియో కనుక ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మిగిలిన వీడియో నేను మళ్ళీ నెక్స్ట్ ట్యూస్డే అయితే పండుగ ఉంటుంది, మెయిన్ పండుగ, ఆ రోజు పెడతాను.